Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యెహోషువ పుస్తకము 14వ అధ్యాయము 13, 14 వచనాలు. యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించువాడు గనక యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. కాబట్టి హెబ్రోను యెఫున్నె అను కెనెజీయుని కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాస్థ్యముగా ఉన్నది. యెఫున్నె కుమారుడైన కాలేబు మనందరికీ తెలుసు. యెహోషువ, కాలేబులు వీళ్ళిద్దరూ కూడా మరి మిగతా వేగుల వారితో కూడా వెళ్ళి కనాను దేశమును వేగు చూసి వచ్చి నిజముగా మరి దేవుని మనసు ఎరిగి దేవుని వాగ్దానములను జ్ఞాపకం చేసుకొని మరి అక్కడ ఉన్న పరిస్థితులను అక్కడ చూసినటువంటి ప్రజలకు భయపడక దేవుని వైపు చూస్తూ దేవుని వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటూ దేవుని వలన ధైర్యము తెచ్చుకొని మరి మంచి సాక్ష్యము తీసుకొని వస్తారు. మరి అటువంటి ఆ యెహోషువ, కాలేబ్, ఇక్కడ మనం కాలేబ్ గురించి మనం చదువుకుంటున్నాం. ఏమని రాస్తున్నాడంటే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించువాడు గనక. నిజమే, ఆనాటి నుండి మరి ఐగుప్తులో నుండి బయలుదేరినప్పటి నుండి కూడా మరి మనకు ఆ కాలేబు అంతగా కనపడడు, యెహోషువ మనకి కనపడుతూ ఉంటాడు. కానీ కాలేబు కూడా మరి తెర వెనుక పరిచర్య అన్నట్టుగా యెహోవాను నిండు మనసుతో వెంబడిస్తూ వస్తున్నటువంటి వాడు. మరి యెహోషువ ఎలాగును మోషేని వెంబడిస్తూ వస్తున్నాడో, ఆ మోషే దేవుణ్ణి ఎలాగున వెంబడిస్తూ వస్తున్నాడో, ఇప్పుడు కాలేబు కూడా దేవుణ్ణి నిండు మనస్సుతో మరి అనుసరించేవాడు. ఇక వేరే ఆలోచన లేదు. ఏదైనా సరే దేవుడు ఎలాగున చెబితే అలాగున చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు కాలేబు. ఈనాడు దేవుడిని నిండు మనసుతో వెంబడించేవారు, అనుసరించేవారు దేవునికి కావాలి. వారి కోసము దేవుడు గొప్ప ఆశీర్వాదాలు దాచిపెడతాడు. ఇక్కడ చూడండి, కాలేబుకి దేవుడు ఏమిస్తున్నాడు యెహోషువ ద్వారా అనంటే, యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. అది 14వ వచనంలో అంటాడు. కాబట్టి హెబ్రోను యెఫున్నె అను కెనీజీయుని కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాస్థ్యముగా ఉన్నది అని అంటున్నాడు. ఈనాడు మనము కూడా క్రైస్తవులము అని చెప్పుకుంటున్న మనము క్రీస్తుని నిండు మనసుతో వెంబడించకపోయినట్లయితే ఆ పరలోక స్వాస్థ్యము మనకు అనుగ్రహించబడదు.
సగము లోకము సగము దేవుడు అన్నట్టుగా ఉండకూడదు. రెండు పడవల మీద ప్రయాణము మనం ఎప్పుడు కూడా చేయకూడదు, సందేహించకూడదు, అనుమానించకూడదు. మనము దేవుని దగ్గరికి నిండు మనసుతో రావాలి. ఆ 18 సంవత్సరములు మరి పైబడిన పై చిలుకు సంవత్సరాలు మరి ఆ రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఒక గొప్ప విశ్వాసముతో యేసు ప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత పొందుకున్నది. ఇక ఆయనే నాకు దిక్కు అని అలాగున ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు సంపూర్ణంగా మనము ఆశీర్వదించబడతాం. బైబిల్ గ్రంథములో అలాంటి వారు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు జీవించిన కాలంలో కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చి గుడ్డివారు, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమన్నారు. కుష్టి రోగం కలిగినటువంటి వారు, ఇలా అనేక మంది ప్రభు మీద సంపూర్ణ విశ్వాసం ఉంచారు. వాళ్ళు అక్కడ చోట ఈయన చేస్తాడో లేదో అనేటువంటి ద్విమనస్కత్వం లేదు. వాళ్ళు సంపూర్ణంగా ప్రభు నమ్మారు కాబట్టి, విశ్వసించారు కాబట్టి వారి జీవితంలో అద్భుతం జరిగింది. మరి కాలేబు నిండు మనసుతో మరి ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను అనుసరించాడు కాబట్టి అది నేటి వరకు హెబ్రోను అతనికి స్వాస్థ్యముగా ఉన్నది. ఇప్పుడు నీ కొరకు నా కొరకు ఆ పరలోకమును స్వాస్థ్యముగా దేవుడు నియమించాడు. అది మనం సంపాదించుకోవాలనంటే కేవలం మనం నిండు మనసుతో, పూర్ణ మనస్సుతో, మనము పూర్ణ అంగీకారముతో ప్రభువును వెంబడిస్తే అది మనం ఖచ్చితంగా దేవుడు మనకు అది అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో యెఫున్నె కుమారుడైన నా తండ్రి కాలేబును మీరు మా ముందల పెట్టి అతడు నిన్ను నిండు మనసుతో ఎలాగున అనుసరించి హెబ్రోనును స్వాస్థ్యముగా పొందుకున్నాడు. అది నేటి వరకు ఎలాగున నిలిచి ఉందో మాకు చూపించారు. మేము కూడా నిండు మనసుతో నిన్ను వెంబడించి నీవు ఇవ్వబోయే ఆ పరలోకపు స్వాస్థ్యమును మేము సంపాదించుకొని ఈ లోకములో ద్విమనస్కులుగా కాకుండా, సందేహించు వారముగా కాకుండా, సంపూర్ణ విశ్వాసముతో నీ మీద ఆధారపడి, నీ మీద ఆనుకొని, నీ వైపు చూస్తూ మేము ఆశీర్వదించబడే కృపను మాకు దయచేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.